Mohan Babu వారసుడిగా ఇండస్ట్రీలోకి వచ్చిన మనోజ్ హీరోగా బాగానే గుర్తింపు తెచ్చుకున్నాడు. కానీ గత కొన్నేళ్లుగా పూర్తిగా సినిమాలు చేయడం మానేశాడు. 2015లో ప్రణతి రెడ్డి అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్న మనోజ్ 2019లో ఆమెకు విడాకులు ఇచ్చేశాడు. ఈ ఏడాది మార్చిలో భూమా మౌనికని పెళ్లి చేసుకున్నాడు. ఈమెకు కూడా ఇది రెండో పెళ్ళే. మనోజ్ని పెళ్లి చేసుకునే టైంకి మౌనికకు ఓ కొడుకు కూడా ఉన్నాడు. అయితే మనోజ్ తన అభిమానులకు ఓ గుడ్ న్యూస్ చెప్పేశాడు. త్వరలో తాను తండ్రి కాబోతున్నట్లు ప్రకటించాడు. ప్రస్తుతం తన భార్య మౌనిక ప్రెగ్నెన్సీతో ఉందనే విషయాన్ని ట్విట్టర్ వేదిక ద్వారా షేర్ చేశాడు. తన ఆనందాన్ని అభిమానులతో పంచుకున్నాడు. తన అత్తమ్మ మామయ్య భూమా శోభ నాగిరెడ్డి మరోసారి అమ్మమ్మ తాతయ్య కాబోతున్నట్లు ట్విట్టర్లో పేర్కొన్నాడు. ఈ పోస్ట్ని చూసిన నెటిజన్స్ మనోజ్కి మౌనికకి శుభాకాంక్షలను తెలియజేస్తున్నారు. మరిన్ని సెలబ్రిటీ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.